ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
తెలంగాణలో వరుసగా బస్సు ప్రమాదాలు కలవరపెడుతున్నాయి. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల బస్సు ప్రమాదం ఘటన ఎంతటి విషాదం నింపిందో అందరికీ తెలుసు. బస్సును టిప్పర్ లారీ ఢీకొట్టడంతో అందులో ఉన్న కంకర బస్సులో పడిపోయి పంతొమ్మిది మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. ఈ ఘటన మరొక ముందే ఇంకా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. భయం వేస్తోంది ప్రయాణికులకి, ప్రజలకు భయం భయం వేస్తోంది. అసలు బస్సు ప్రయాణం చేయాలంటేనే గజగజ వణికిపోయే పరిస్థితి ఉంది. సంగారెడ్డి జిల్లాలో ఇంకొక ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురైంది. మీరు స్క్రీన్ మీద కూడా చూస్తూ ఉన్నారు. బస్సులోని ప్రయాణికులు ఒక్కసారిగా షాక్ అయిపోయారు, తీవ్ర భయాందోళనకు గురయ్యారు. జాతీయ రహదారి అరవై ఐదు సమీపంలో పటాన్చెరు మండలం ముత్తంగి దగ్గర ఆర్టీసీ బస్సు ప్రమాదానికి గురైంది. ముందున్నటువంటి కారుని తప్పించబోయి బ్రేక్ ఫెయిల్ కావడంతో, బ్రేక్ ఒక్కసారిగా ఫెయిల్ అవడంతో బస్సు డివైడర్ పైకి దూసుకెళ్లి విద్యుత్ స్తంభానికి ఢీకొట్టిందండి. స్క్రీన్ మీద కూడా మీరు చూస్తూ ఉన్నారు. ప్రమాదం జరిగినటువంటి టైంలో ఆ తర్వాత ఉన్నటువంటి సిచ్యువేషన్ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. బస్సులో ఆ టైంలో ఇరవై మంది ప్రయాణికులు ఉన్నారు. ప్రయాణికులు ఎవరూ కూడా గాయపడకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదానికి గురైన బస్సు మేడ్చల్ డిపోకి చెందినటువంటి బస్సు ఇది. మేడ్చల్ నుంచి ఇస్నాపూర్ వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. సమాచారం అందుకున్న వెంటనే పటాన్చెరు పోలీసులు అక్కడికి వెళ్లారు. పరిస్థితిని పూర్తిగా పరిశీలించారు. బస్సులో ప్రాబ్లం ఉందా, సాంకేతిక సమస్య కారణంగానే ఈ ప్రమాదం జరిగిందని చెప్పి వాళ్ళు ఎంక్వైరీ చేస్తే అదే నిజమని తేలింది. ఆర్టీసీ బస్సులకు వరుసగా జరుగుతున్నటువంటి ప్రమాదాలతో ప్రయాణికులు నిజంగా అయితే భయపడే పరిస్థితి ఉంది. అక్కడ ఒక్కసారిగా బ్రేక్ ఫెయిల్ కావడంతో ముందు ఒక కారు ఉంది. ఆ కారుని తప్పించబోయే సమయంలో అదుపు తప్పి బ్రేక్ కూడా ఫెయిల్ కావటం వల్ల, టెక్నికల్ ఇష్యూ రావటం వల్ల బస్సులో డివైడర్ మీదకి ఒక్కసారిగా దూసిపోయి అక్కడ విద్యుత్ స్తంభానికి ఢీ కొట్టి ఆగిపోయింది. కాబట్టి పెద్ద ప్రమాదం జరగల, ప్రమాదం తప్పింది. అదే గనక డివైడర్ మీద నుంచి దూసుకుంటూ ఆ అవతల రోడ్డు మీదకి వెళ్ళుంటే, అటువైపుగా ఏవైనా వాహనాలు వచ్చుంటే, వేగంగా ఏవైనా వాహనాలు వస్తూ ఉంటే, ఒక్కసారిగా ఈ బస్సును ఢీకొట్టి ఉంటే ఎంత ప్రమాదం జరుగుండేది. అటుగా వస్తున్న వెహికల్స్ ప్రమాదానికి గురైతే అటువైపుగా వచ్చే ప్రయాణికులు ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది కదా. నిజంగా ఇలాంటి ప్రమాదాలు వరుసగా జరుగుతుండడంతో కొంత ఆందోళన కనిపిస్తోంది. కర్నూలు దగ్గర చే జరిగినటువంటి ప్రమాదం, అగ్ని ప్రమాదం ఇంకా కళ్ళ ముందు కనిపిస్తోంది. చేవెళ్లలో జరిగినటువంటి ప్రమాదం ఇంకా కళ్ళ ముందు కనిపిస్తోంది. పంతొమ్మిది మంది, అందులో ఇరవై మంది. ఇలా వరుసగా ప్రమాదాలు భయపడే పరిస్థితి వచ్చింది. సో ఇవి జరగకుండా ఉండటానికి చర్యలు తీసుకోవాలి. సో ఆర్టీసీ అధికారులు కూడా ఎప్పటికప్పుడు తనిఖీలు చేస్తూ ఉండాలి. బస్సు కండిషన్స్ ఏ విధంగా ఉన్నాయి, బ్రేకులు అన్నీ పనిచేస్తున్నాయి, అన్ని కండిషన్స్ ఉన్నాయా లేవా, తనిఖీలు ఎప్పటికప్పుడు డిపో మేనేజర్స్ బాధ్యత తీసుకుని చేస్తూ ఉండాలి.
ప్రమాదాలు జరగకుండా కొన్ని మన చేతిలో ఉండవు. ఆ టిప్పరు కంకరతో వచ్చినటువంటి ఆ టిప్పర్ వాడిదే తప్పు. వాడు అట్లా రాంగ్ రూట్లో ఒక్కసారిగా వచ్చి ఎదురుగా వచ్చి ఇట్లా గుద్దేస్తాడని చెప్పి ఎవరు ఊహించలా. కొన్ని అట్లా జరిగిపోతూ ఉంటాయి. కానీ వాటిని కూడా కట్టడి చేయాలంటే టిప్పర్ డ్రైవర్లకు, టిప్పర్ లారీల యజమానులకు వాళ్ళకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. మీరు అతి వేగంతో వస్తే మీ పరిస్థితి ఇదే విధంగా ఉంటుంది, జైళ్ళకు పంపిస్తాం, కేసులు నమోదు చేస్తాం, ఇలాంటి భయం వాళ్ళలో కల్పించే విధంగా అధికారులు చొరవ తీసుకోవాలి. ఇటువైపు ఆర్టీసీ బస్సుల్లో కూడా ఎక్కడ సమస్యలు ఉన్నాయి ఏంటి అనేది కూడా పరిశీలించాలి. ఒకటికి రెండు సార్లు పరిశీలించి ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేదంటే జనం భయపడే పరిస్థితి ఉంటుంది, ఇక బస్సులు ఎక్కలేనటువంటి పరిస్థితి వస్తుంది.